హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు స్టవ్తో పని లేకుండా చాలా టేస్టీగా దోశలేకైనా ఇడ్లీలేకైనా ఈవెన్ పూరీలేకైతే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అంటే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ టూ మినిట్స్లో ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి ఉందంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ యూజ్ చేయకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నిండా ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నీ కూడా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలి. వాటర్ యూజ్ చేయకుండా ఈ చట్నీ రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టేసుకోవడమే. చాలా తక్కువ టైంలో ఈ చట్నీని రెడీ చేసేసుకోవచ్చు కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఇంత ఈజీగా ఇంత టేస్టీగా ఉండే చట్నీని మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
ముఖ్యంగా
ఈ చట్నీని పూరీలేకైతే తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఈ టేస్ట్ మీకు నచ్చిందో లేదో మాత్రం కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఫస్ట్ టైం మన ఇల్లు వంటిల్లు ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.